పరిశుద్ధుడైన మా కన్న తండ్రి, నమ్మకమైన దేవ, మీ పరిశుద్ధ పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. మమ్మల్ని ప్రేమించి ఇంతవరకు మీరు ఇచ్చిన నీ మాటల కొరకై నీకు స్తుతులు. నీ మాటలు వింటే మమ్మలను ప్రభువా భూమి మీద అందరికంటే హెచ్చుగా చేస్తానని చెప్పావు. కాబట్టి ప్రభువా, నీ మాటలు విని నీ ఆజ్ఞలు అనుసరించి నడిస్తే మమ్మల్ని తలగా ఉంచుతావు కానీ తోకగా ఉంచవు. నీ వాక్యం కొరకై నీకు స్తుతులు. నీ మాటలు మా హృదయంలో పని చేయనండి. యేసుక్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. లేచి నిలబడి పాట పాడుచుండగా మన ప్రేమపూర్వకమైన కానుకలు ప్రభుకి సమర్పించుకుందాం. అందరు లేచి నిలబడదాం. పాటల పుస్తకంలో ఎనభైవ పాట పాడుకుందాం. చూడండి, పాటల పుస్తకంలో ఎనభైవ పాట. పాటల పుస్తకంలో ఎనభైవ పాట. పరమా జీవము నాకు నివా, తిరిగి లేచెను నాతో ఉండా, నిరంతరము నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును, నిరంతరము నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును.
నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును.
యేసు చాలును, యేసు చాలును, ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
యేసు చాలును, యేసు చాలును, ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
సాతాను శోధన అధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను, లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను.
శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను.
యేసు చాలును, యేసు చాలును, ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
యేసు చాలును, యేసు చాలును, ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
కూర్చుందాం. మనకి రేపు పదో తారీఖు నుండి పదమూడో తారీఖు ఆదివారం వరకు చెన్నైలో యవనస్తుల రిట్రీట్ జరుగుతుంది. అది జ్ఞాపకం చేసుకోండి. టెన్త్ క్లాస్ నుంచి ఇంకా చదువున్న పిల్లలు డిగ్రీల వరకు వెళ్ళిపోవచ్చు. ఆహ్వానం అందించారు సురేష్ మార్కస్ గారు, లెటర్ పంపించారు నాకు, మెసేజ్ పంపించారు, యవనస్తులను పంపించమని, పని చేసేవారిని కూడా పంపించమని పంపించారు. కానీ మన దగ్గర నుంచి అంతగా విశ్వాసం కలిగిన వారు ఎవరు కనపడలేదు. దానివల్ల నేనేమి సమాధానం చెప్పలేకపోయినా. ఏమైనప్పటికీ దేవునికి స్తుతులు. చక్కని దేవుని మాటలు విన్నా. బైబిల్లో ఒక మంచి మాటను నేను జ్ఞాపకం చేసి ముగిస్తాను. మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదవ అధ్యాయము, మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదు ఇరవై మూడు. అతని యజమానుడు బళ నమ్మకమైన మంచి దాసుడా, నీవి కొంచెములో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందమని అతనితో చెప్పెను. చూసారా, ప్రభువారు మాట చెబుతూ యజమానుని గురించి ఒక దాసుడట తన అప్పగించిన పనిలో అప్పగించిన పనిలో నమ్మకంగా ఉన్నాడట. ఎలా ఉన్నాడు? నమ్మకంగా ఉన్నాడు. ఒక దాసుడిగా నమ్మకంగా ఉన్నాడు, యథార్థంగా ఉన్నాడు. తనకి ఏ పని అప్పగిస్తాడో ఆ పని తప్పకుండా చేస్తున్నాడు, నెరవేర్చాడు. అందుకని యజమానుడు చూసి ఏమన్నాడంట? బల నమ్మకమైన దాసుడా, నీవి కొంచెములో నమ్మకం ఉంటావు. ఇప్పుడు కొంచెములోనే దేవుడు మనకిచ్చిన కొద్ది వాటిలోనే నమ్మకంగా ఉండకపోతే ఎక్కువైన మనకు ఎవరిస్తారు మీరు చెప్పండి? రూతు గురించి ఇప్పుడు విన్నాం, అది క్లియర్గా మీకు అర్థం అవటానికి మరొక మాట చెబుతా. రూతు తన అత్తకు తెలిసిందంతా బోయజుకు తెలిసింది. తన అత్తని ఎలాగ పరామర్శించిందో, ఆమెకి ఎంత చక్కని పరిచర్య చేసిందో, లోబడి ఉందో, దేవుడంటే ఎంత ఇష్టం కలిగిందో అత్త దేవుడంటే చక్కగా ఒక తగ్గించుకుని దీనురాలుగా వర్క్ చేసింది. ఒకటి, తన భర్త యొక్క బంధువుడైన ఎలిమెలేకు, ఆ వంశపు వాడైన బంధువుడైన బోయజు ఆ పొలములోనికి వెళ్ళింది. ఎలా వెళ్ళిందో మీరు చెప్పగలరా? ఒక పనికత్తిలాగా వెళ్ళలేదు, ఎలా వెళ్ళింది తెలుసా? పరిగెరుకుంటా వెళ్ళింది. వాళ్ళల్లో పనికి వెళ్ళాలా, కానీ ఏ పని చేస్తాకి వెళ్ళింది? వాళ్ళు కూలి పని చేస్తాకి పరిగె వాళ్ళు కోతకు వస్తున్నారు, కానీ వెనకాల పరిగెత్తు పరిగెరుకుని ఒక దాసురాలుగా, అంటే ఒక పరదేశిగా పరిగేరుకుంటాకి వెళ్ళింది. ఆ పొలంలో పరిగేరుకుంటుందా? ఎవరి పొలంలో? బోయజు పొలంలో. చెప్పండి, ఎవరి పొలంలో? బోయజు పొలంలో పరిగేరుకుంటుందంట. ఆ యజమానుడు పొలంలో పరిగేరుకుంటుంది. ఆ పని ఆ పని వాళ్ళందరూ ఏమో కోతలకు వస్తుంటే ఏమి మాత్రం వాళ్ళు వెనకాల పడి, వాళ్ళేమో రమ్మని చెప్పలా, ఆయనే పిలవలా, ఏమే వెళ్ళి పరిగేరుకుంటుందంట. చూశారు, పరిగేరుకునే దాన్ని చూశారు వీళ్ళందరూ చూశారు, ఏం మాట్లాడలా. బోయజు కూడా చూశాడు. ఎవరు అమ్మాయి అని అడిగాడు. నయోమి కోడలు రూతు పలానా మోయాబీరాలని చెప్పేసరికి అప్పుడు అన్నాడు, మీ అత్తగా చేసిందంతా నువ్వెలా మెత్తగా చేసావో, మెత్తగంతా పరిచర్య చేసావో అదంతా నాకు తెలిసింది, కాబట్టి నాకు మరి నువ్వు వేరే పొలంలో వెళ్ళవాక ఎక్కడికి, ఈ పొలంలోనే ఏరుకో, ఎక్కడికి వెళ్ళవాక ఈ పొలంలోనే నువ్వు ఏరుకో, ఇంకెవరికి నువ్వు కనపడొద్దు, వెళ్ళి ఇక్కడే నువ్వు ఏరుకో అని చెప్పి ఆమె పరిగేరుకుంటాం అంటే ఏంటి? పరదేశులు పరిగేరుకు దిక్కులేని వాళ్ళు అనమాట. దిక్కులేని వాళ్ళు, ఏమి లేని వాళ్ళు ఏం చేస్తారంటే పరిగేరుకుంటారు. పరిగేరు కొట్టుకుంటాం కదా కోతలకు వచ్చేటప్పుడు, అలా పరిగేరుకుంటారు. ఒక దినమున ఆమె తన అత్తగా చేసిన దాన్ని బట్టి, దేవుని భయముతో బ్రతికిన దాన్ని బట్టి, తన అత్త దేవుణ్ణి ఆరాధించిన దాన్ని బట్టి, తన అత్తకు చేసిన ఆ పరిచర్యను బట్టి, ఆమె నమ్మకత్వాన్ని బట్టి బోయజు ఏం చేశాడు తెలుసా? పరిగేరుకునే దాన్ని ఆ పొలానికి యజమానురాలుగా చేశాడు. ఏం చేశాడు? ఆ పొలానికి యజమానురాలు అయింది తెలుసా మీకు? బోయజు ధనవంతుడు, మంచి ధనవంతుడు ఆ ఊరిలో. బోయజు పొలంలో పరిగెరుకుంటూ ఒక పరదేశంలోకి వెళ్ళింది అనే వ్యక్తిని ఆ ఏం చేశాడు? ఆ పొలానికే యజమానురాలుగా అయింది. అంటే నిజంగా తనకున్న దానిలోనే, తనకున్న పరిస్థితిలోనే ఎన్ని కష్టాలైనా, ఎన్ని శోధనలైనా దేవునికి నమ్మకంగా బ్రతికింది. తన అత్తను ప్రేమించటం ప్రారంభించింది. తన అత్త దేవుణ్ణి ప్రేమించింది, అత్త దేవునికి లోబడింది. తన అత్త మాట జమదాట్లే, అత్త చెప్పినట్టే వింది. అందుకే బైబిల్ ఇప్పుడే విన్నాం కదా, నా ఆజ్ఞలను నా మాటలు అనుసరించి మీరు నడిస్తే మిమ్మల్ని తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచను. తోకగా వెళ్ళింది, ఆ తలగా మారిపోయింది. చూసావా దేవుడు ఎలాగ చేశాడు? తోకగా ఉంచటం ఆయనకి ఇష్టం లేదు, తలగానే ఉంచాడు. నిజంగా మనం చేసే పనిలో కానీ, మనం జీవించే ఈ కొద్ది జీవితంలో కూడా, ఈ ఇరవై ఏళ్ళ, డెబ్బై ఏళ్ళ, ఎనభై ఏళ్ళ జీవితంలో దేవునికి నమ్మ మనం కూడా నమ్మకంగా బతికితే, యథార్థంగా బతికితే దేవుడు యథార్థవంతుల్ని ఎప్పుడు విడిచిపెట్టడు. యథార్థవంతుల్ని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. మనకున్న దాంట్లో నమ్మకంగా ఉందాం.
మనం ఎక్కువగా మనం ఆశించవసరం లేదు. మనకున్న దాంట్లోనే ఉందాం, రేకులింట్లోనే ఉందాం, పూరి గుడిసెలోనే దేవుని స్తుతిద్దాం. ఏమో దేవునికి ఇష్టమైతే దాన్ని పెద్ద బిల్డింగ్గా చేయొచ్చు, రెండు అంతస్తుల బిల్డింగ్గా చేయొచ్చు. ఒకేసారి మనం కోరుకున్నాం అనుకో, పనికి కూడా దొరకదు మనకి. కొంతమంది ఒకేసారి కోరుకుంటారు, బే నేను పూరి గుడిసెలు అయితే ఉన్నాను, రేకులు అయితే మంచి బిల్డింగ్ కట్టిస్తే అందమైన బిల్డింగ్ కట్టాను, బిల్డింగ్లు అయితే కాపురం చేస్తానంటారు వాళ్ళు. వాళ్ళు ఉండదు కూడా పోగొట్టుకుంటారు, ఉండదు కూడా పోగొట్టుకుంటారు. కొద్ది దాంట్లో నమ్మకంగా ఉండటం మనం నేర్చుకోగలిగితే ఎక్కువైన వాటి మీద ఎవడో మనకి అధికారం ఇవ్వగలడు. నమ్మకంగా ఉంటేనే అధికారం ఇస్తాడు. కానీ ఇక్కడ ఒక దాసుడు తనకు అప్పగించిన యజమానుడు అప్పగించిన దాంట్లో నమ్మకంగా పనిచేశాడు. ఐదు తలంతులు ఇస్తే ఐదుకు ఐదు సంపాదించాడు. అప్పుడు అన్నాడు, ఈ కొద్దిలో నీ నమ్మకం ఎక్కువ నీకు ఈవిలా, అవి నీకు ఇచ్చింది ఐదు తలంతులే, ఐదు రూపాయలు, అది నాణ్యాలే. ఈ ఐదు నాణ్యాలతో ఇంకొక ఐదు సంపాదించావు. నిజంగా ఎక్కువ నాకు ఇస్తే వంద నాణ్యాలు ఇస్తే ఐదు వందల నాణ్యాలు ఇస్తే అని అనలా, కానీ నేను ఇచ్చిన దాంట్లోనే నమ్మకంగా ఉండి అంతకంత అభివృద్ధి చేసుకున్నావు కాబట్టి, కొద్ది వాటిలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి ఆ నీ యజమానుని సంతోషంలో నువ్వు కూడా పాలు పొందులు పొందావు. దేవుడు నీకు ఇచ్చిన రక్షణలో, నీకు ఇచ్చిన ఈ మంచి జీవితంలో నువ్వు దరిద్రంగా ఉన్నా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, రోగాలు వచ్చినా, జబ్బులు వచ్చినా దేవుణ్ణి వదిలిపెట్టకుండా, ఎన్ని సమస్యల్లో కూడా దేవుణ్ణి వదిలిపెట్టకుండా, ఎవరేమన్నా సరే దేవుని సన్నిధిని వదిలిపెట్టకుండా దేవుని కొరకు నువ్వు బ్రతకగలిగితే రేపొద్దున బలా మంచి దాసురాలా, లేకపోతే బలా మంచి దాసుడా అని ప్రభు మిమ్మల్ని అంటాడు. కాబట్టి నీకున్న ఈ కొద్ది జీవితాన్ని ప్రభు కొరకు బతుకుతాం. ప్రార్థన చేసుకుందాం. అందరు తల వంచి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా కన్న తండ్రి, నమ్మకమైన దేవ, మీ పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. మా ప్రభువా, మమ్మల్ని ప్రేమించి నీవిచ్చిన ఈ కొద్ది మాటలు మా హృదయంలో పనిచేయండి. తొమ్మిది నెలలు కాపాడి పదో నెలలో మొదటి ఆదివారం ఈ ఆరో తారీఖు మాకు అనుగ్రహించి అక్టోబర్ మాసంలో స్థితిలో నీ మాట వింటే ఎంత దీవెనలు ఉన్నాయి మాకు. తన అత్త మాట వింటేనే ఎంతగా దీవించబడింది రూతు. మా కన్న తండ్రి, నీ వాక్యాన్ని దీవించండి, నీ మాటలు మా హృదయంలో పనిచేయండి. తీసుకొచ్చిన బిడ్డల కొరకై స్తుతులు. వెళుతున్నారు తండ్రి, నీ పిల్లలు తోడుగా ఉన్నాయి. నీ చిత్తమైతే ప్రాణప్రభుతుడిని నెక్స్ట్ మరలా బుధ శని ఆదివారంలో మీ సన్నిధిలో మీ కూడుకుంటా కొడుచుద్దాం. ప్రేమతో మీ బిడ్డలు ఇచ్చిన కానుకలను దీవించి ఆశీర్వదించండి. ఆయన ఈ పరిచర్య కొరకు వాడబడటానికి సహాయం చేయండి. తిరిగి సండే స్కూల్ పరిచర్యను దీవించండి. కొద్ది మంది అయినా సరే మేము కూర్చుని మా పిల్లలను కూర్చొని పెంచుకుని నీ మాటలు మేము అందించగలిగితే.